హాయ్ అండి, welcome to Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
To go to the beach. Very happy to go the beach. Beach వెళ్తున్నా, నాకు happy గా ఉంది. So happy. So happy to go to the beach.
So vlog అయితే స్టార్ట్ చేసేద్దాం. మీకైతే అర్థమైపోయే ఉంటుందండి మేము ఎక్కడికి స్టార్ట్ అవుతున్నామో. పిల్లలు చెప్పేశారు కదా, మేమైతే beachకి వెళ్తున్నామండి. అండ్ పిల్లలైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు, చాలా happy గా ఉన్నారు. Because ఫ్రెండ్స్తో కలిసి వెళ్తే చాలా బాగుంటుంది కదా. సో వాళ్ళైతే చాలా happy గా ఉన్నారండి. నేనైతే ఇక్కడ లంచ్ కోసమని లెమన్ రైస్ అండ్ అలాగే వైట్ రైస్ విత్ కర్డ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో లెమన్ రైస్ అయితే ఇలాగా ప్రిపేర్ చేసేసుకొని బకెట్లో అయితే పెట్టేసుకున్నాను. అండ్ కర్డ్ రైస్ కోసమని ఊరగాయ కొంచెం అయితే తీసేసుకొని దాన్ని కవర్ చేసేసానండి. ఆయిల్ స్ప్రెడ్ అయిపోతుంది కదా, సో అందుకని కవర్ చేసేసాను. సో ఇలా అయితే lemon rice and white rice అయితే ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి బ్యాగ్లో. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ పిల్లలైతే చూస్తున్నారా ఎంత happy గా ఉన్నారంటే. అండ్ సుజయ్ తీతు అయితే ఫస్ట్ టైం అండి beachకి, వాళ్ళు ఎప్పుడు beachకి వెళ్ళలేదంట. సో చాలా happy గా ఫీల్ అవుతున్నారు. అండ్ నైట్ అంతా కూడా మధ్యలో లేస్తూనే ఉన్నారండి పిల్లలు. నై మార్నింగ్ ఎప్పుడు అవుతుంది, మార్నింగ్ ఎప్పుడు అవుతుంది అని అడుగుతూనే ఉన్నారు. సో మా పిల్లలే కాదు, వాళ్ళ పిల్లలు కూడా సేమ్ అలానే చేశారంట. సో అంత ఎగ్జైటెడ్గా ఉన్నారు వాళ్ళు. అండ్ car ఎక్కారో లేదో వెంటనే ఆకలి ఆకలి అని స్టార్ట్ చేస్తారు. ఇంట్లో ఉన్నంతసేపు ఏమీ చెప్పరు, కానీ బయటకు వస్తే మాత్రం భలే ఆకలి వేసేస్తుందండి వీళ్ళకి. సో ఇక్కడైతే మనము రేణిగుంట చెక్ పోస్ట్ దగ్గర అయితే వెళ్తూ ఉన్నాము. అండ్ మమ్మీ డాడీ అయితే రాలేదండి. నేను అడిగాను, మమ్మీకి అయితే చీటీలు ఉన్నాయి, ఈరోజు మే ఫస్ట్ మేము వెళ్ళాము, సో చీటీలు ఉన్నాయి నేను రాలేను అని చెప్పింది. అండ్ మా నాన్న అయితే కింద హౌస్ అయితే ఖాళీ చేశారండి. సో పెయింటింగ్ వర్క్స్ అవన్నీ ఉన్నాయి, సో బిజీగా ఉన్నారు. సో వాళ్ళు ఎవ్వరూ రాలేదండి. వాళ్ళిద్దరూ కూడా చాలా బాగా enjoy చేస్తారు beachకి వస్తే. అండ్ మెయిన్గా మా చెల్లి వాళ్ళ పాప హృతిక వచ్చిందంటే చాలా enjoy చేస్తుందండి. చాలా మిస్ అయ్యాం మేము. beachకి వెళ్ళినంతసేపు తలుచుకుంటూనే ఉన్నాం హృతికాని. కానీ వెళ్ళిపోయింది. ఇక్కడ ఎండలు చాలా ఎక్కువగా ఉంది కదా, బెంగళూరులో తక్కువ ఉంది కదా, సో అందుకని తనైతే వెళ్ళిపోయింది. ఈసారి హృతికాని కూడా తీసుకొని వెళ్ళటానికి ప్లాన్ చేయాలి. అండ్ మేమైతే ఇక్కడ కాళహస్తి roadకి అయితే ఎంటర్ అయిపోయామండి. మేము వెళ్ళేదైతే tupillipalem beach అండి. ఇది వాకాడులో ఉంటుంది. అంటే అది nellore డిస్ట్రిక్ట్ కింద వస్తుంది, కానీ అది vakadu అంటే naidupeta దగ్గర వస్తుందండి. naidupeta క్రాస్ చేసేసుకొని వెళ్ళాలండి. గూగుల్ మ్యాప్స్లో పెట్టుకున్నారంటే గూగుల్ మ్యాప్స్లో డైరెక్షన్ అంతా కరెక్ట్గా వస్తుందండి. సో ఇక్కడైతే వెళ్తూ ఉన్నాము. అండ్ ఇప్పుడు కాళహస్తి హైవే అంతా అయితే చాలా బాగా మారిపోయిందండి. అండ్ చాలా త్వరగా అయితే రీచ్ అయిపోతూ ఉన్నాము. అంటే ముందు చాలా టైం తీసుకునేది బీచ్కి వెళ్ళటానికి, ఇప్పుడైతే ట్రాఫిక్ లేదు, చాలా ఈజీగా ఉందండి. అసలు కాళహస్తి నుంచి రేణిగుంటకి రావటానికి మినిమం ఫార్టీ మినిట్స్ పట్టేదండి. అంటే ఓన్లీ వన్ రోడ్లోనే అటు వెళ్ళటం ఇటు రావటం అలా ఉండేది. ఇప్పుడైతే హైవే ఉంది కదా, సో చాలా క్విక్గా చాలా ఈజీగా అయితే వచ్చేస్తున్నాం. అండ్ ఆల్సో డ్రైవింగ్ చేసే వాళ్ళకు కూడా ట్రాఫిక్ ఉంటే చాలా స్ట్రైన్ అయిపోతారు కదా, సో చాలా రిలాక్స్డ్గా అయితే వెళ్ళామండి. అండ్ అలాగే మా కోసమో ఏమో తెలియదు కానీ మేము ఎక్కడికి స్టార్ట్ అయినా కూడా ఆ రోజు ఎండ అయితే ఉండదండి. మేమైతే చాలా బ్లెస్డ్ అనుకోవాలి, because పిల్లలతో వెళ్తున్నాం కదా, ఎండగా ఉంటుందేమో ఎలాగా అనుకొని మేమైతే అప్పటికి లెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యామండి. Because evening అయితే బీచ్లో బాగుంటుంది అనేసి ఆ టైంకి స్టార్ట్ అయ్యాము. బట్ గాడ్ గ్రేస్ అని చెప్పాలి, ఎండ అయితే అస్సలు లేదండి, చాలా తగ్గిపోయింది. మాకైతే చాలా happy అనిపించింది. అండ్ పిల్లలు కూడా చాలా మంచిగా enjoy చేస్తారు కదా, ఎండ ఉంటే కొంచెం వాళ్ళు అలసిపోయి ఒకలాగా అయిపోతారు కదా. సో చాలా బాగా ఉన్నిందండి. క్లైమేట్ కూడా మాకు బాగా సపోర్ట్ చేసిందేమో అనిపించింది. మనమైతే ఇక్కడ కాళహస్తి హైవే మీద అయితే వెళ్తూ ఉన్నామండి. ముందైతే అన్ని విలేజెస్ అయితే టచ్ చేసుకుంటూ వెళ్ళే వాళ్ళము. ఇప్పుడైతే ఏ విలేజెస్ కనిపించట్లేదండి, ఓన్లీ road మాత్రమే ఉంది. అండ్ అలాగే చాలా మంచిగా డెవలప్ అయిందండి ఈ హైవే అయితే. చాలా ఫాస్ట్గా క్విక్గా అయితే వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. చాలా మంచి డెవలప్మెంట్ అయితే ఉందండి. అండ్ ఈ రూట్లో అయితే లారీలు ఇవి చాలా ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. సో కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకొని డ్రైవింగ్ చేయాలండి. అండ్ మనమైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడైతే ఏర్పేడు ఇవన్నీ అయితే విలేజెస్ చాలా టచ్ అవుతాయండి. అంజిమేడు, ఏర్ ఏర్పేడు అండ్ అలాగే మల్లవరము, వెదల్ చెరువు ఇవన్నీ కూడా టచ్ అవుతాయి. సో అవన్నీ క్రాస్ చేసుకొని మనమైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చూసారా, ఇదైతే రింగ్ road అండి. మనము నాయుడుపేటకి వెళ్ళేటప్పుడు ఊర్లోకి వెళ్ళాలి అంటే ఇలాగ రింగ్ road అయితే మనం క్రాస్ చేసుకొని ఊర్లోకి వెళ్ళాలండి. చాలా పెద్ద రింగ్ road అండి, చాలా బాగుంది. అండ్ మేమైతే మంచిగా enjoy చేస్తూ ఇటు సైడ్ నుంచి అటు సైడ్ పడిపోతూ వెళ్తూ ఉన్నాము. లంచ్ అయితే తెచ్చేసుకున్నాం కదా, పేపర్ ప్లేట్స్ అయితే తెచ్చుకోలేదండి. ఎక్కడా కూడా హైవేలో షాప్స్ లేదు కదా. సో ఈయనైతే ఇంకా షాప్కి వెళ్తూ ఉన్నారు పేపర్ ప్లేట్స్ కోసమని. సో తిరుపతిలో మేమైతే తీసుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా వెళ్ళే దారిలోనే తీసేసుకుందాంలే అని అయితే వచ్చేసాము. సో పేపర్ ప్లేట్స్ అండ్ అలాగే డిస్పోజల్ గ్లాసెస్ అయితే తీసుకోవటానికి ఈయన షాప్కి అయితే వెళ్ళున్నారు.
ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా పండుకుంది.
సుజయ్ చూసారా ఎంత బాగా మోక్షాన్ని ఏడిపిస్తూ ఉన్నాడో, అదేమో నోరు తెరుచుకొని నిద్రపోతూ ఉందంట. సో హాయ్ ఫ్రెండ్స్ అని అలా చెప్తూ ఉన్నాడు. అండ్ ఇక్కడైతే ఆయన ఇంకా పేపర్ ప్లేట్స్ అవి తీసుకొని వచ్చేసారా, మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడైతే మనం tupillipalem beachకి అయితే నేను గూగుల్ మ్యాప్స్ అయితే పెట్టేసుకొని స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ దాకా అయితే రూట్ తెలుసు, కానీ అక్కడికి బీచ్కి వెళ్ళటానికి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. సో చాలాసార్లు వచ్చాం మేమైతే, ఒక six seven times or maximum eight times కూడా వచ్చుంటాము. బట్ వెళ్ళే ప్రతిసారి కన్ఫ్యూజ్ అయిపోతాము. అందుకే గూగుల్ మ్యాప్స్ అయితే పెట్టేసుకున్నాము. మళ్ళీ ఇంకేదైనా రూట్లోకి వెళ్ళిపోతాం కదా, సో ఇదైతే బెటర్ అని చెప్పి ఆన్ చేసేసుకొని వెళ్తూ ఉన్నాము. ఇక్కడ నర్సరీ ఉందండి, చాలా పెద్దది. ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయో, చాలా చల్లగా అనిపించింది. ప్లాంట్స్కి అన్నీ వాటర్ పట్టుంటారు కదా, సో అందుకని చాలా చల్లగా అనిపించింది. అండ్ naidupeta కూడా చాలా మంచిగా డెవలప్మెంట్ అవుతూ ఉందండి. అండ్ ఇది కూడా nellore డిస్ట్రిక్ట్ కిందే వస్తుందండి. సో మనమైతే స్టార్ట్ అయిపోయి వెళ్తూ ఉన్నాము. ఇంకా అయితే హైవే అంతా క్రాస్ చేసుకొని వెళ్ళాక విలేజెస్ అన్నీ టచ్ అవుతాయండి, చాలా బాగుంటాయి. కానీ ఎక్కడా కూడా మంచిగా చల్లగా అయితే ఉండదండి. ఇటు సైడ్ అంతా కూడా అంటే బీచ్కి దగ్గర కాబట్టి చాలా హీట్ అనిపిస్తుంది, చాలా వేడిగా ఉంటుంది. అండ్ అలాగే ఈ ట్రీస్ ప్లాంట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయండి ఈ రూట్లో. సో మనమైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చూస్తున్నారా, పాపం వీళ్ళందరూ కాళ్ళు కాలిపోతూ ఉన్నాయంట, అందుకని పరిగెత్తూ ఉన్నారు. అక్కడ ఏదో ఫ్యాక్టరీలో వర్క్ చేసే వాళ్ళే అనుకుంటాను. చాలా ఎండగా ఉంది. మేము ఈ టైంకి ఎండ ఉన్నింది, కానీ తర్వాత మధ్యాహ్నం నుంచి ఎండ అస్సలు లేదండి, అసలు చాలా తగ్గిపోయింది. అండ్ కొన్ని ప్లేసెస్లో చిన్న చిన్న చినుకులు కూడా పడ్డాయంట. నేనైతే ఫ్రంట్ సీట్లో కూర్చున్నానండి. నేను స్నేహ అయితే ఫ్రంట్ సీట్లో కూర్చున్నాను. పిల్లలు అండ్ సుజయ్ తీతు వాళ్ళ మదర్ అయితే వెనక కూర్చున్నారు. అండ్ పిల్లల్ని ముందర కూర్చోపెట్టడం అంత సేఫ్ కాదు కదా, సో అందుకని నేను స్నేహ అయితే కూర్చున్నామండి. స్నేహ వెనక్కి వెళ్ళదు, నాతోనే ఉంటుంది. సో నేను స్నేహ అయితే మంచిగా సీట్ బెల్ట్ అయితే పెట్టేసుకొని కూర్చున్నాము. అండ్ వెళ్తూ వెళ్తూ ఉంటే ఆలోపే వీళ్ళకి మంచిగా నిద్ర వచ్చేసి నాప్ అయితే వేసేశారు. సో అందరూ అయితే మంచిగా నిద్రపోయారు. సుజయ్ మాత్రం beach ఎప్పుడొస్తుంది beach ఎప్పుడొస్తుంది అని చాలా ఎగ్జైట్మెంట్తో ఉండి కాసేపే నిద్రపోయి తర్వాత వెంటనే లేసేసి అడుగుతూనే ఉన్నాడు, ఎంతసేపు ఆంటీ ఎంతసేపు ఆంటీ అని అడుగుతూనే ఉన్నాడు. వాడంతా ఎగ్జైట్మెంట్తో బీచ్కి వెళ్ళాడు కదా, అక్కడ ఏం చేశాడో చూపిస్తానండి, చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో మనమైతే వెళ్తూ ఉన్నాము. అండ్ ఈ beach అయితే మనకి తిరుపతి నుంచి వన్ నాట్ ఎయిట్ కిలోమీటర్స్ అండి. అండ్ అలాగే మనకి టూ అవర్స్ అయితే పడుతుందండి తిరుపతి నుంచి రావటానికి. అండ్ ట్రాఫిక్ కూడా ఇప్పుడు ఏమంత లేదు కాబట్టి చాలా క్విక్గా అయితే వచ్చేయచ్చు. అసలు వచ్చింది కూడా మాకైతే అస్సలు తెలియలేదండి.
అంటే జర్నీ కూడా అసలు ఏమీ అనిపించలేదు, రోడ్స్ బాగుంది కాబట్టి. అండ్ కొంచెం road అయితే గుంతలు ఉన్నాయండి. ఎక్కడ అంటే మనం ఇంకా బీచ్కి ఒక టెన్ కిలోమీటర్స్ ముందు మాత్రం కొంచెం రోడ్స్ అంటే గుంతలు గుంతలుగా ఉంది. మిగతా చోటంతా చాలా బాగుందండి road. ఇంకా పిల్లలందరూ పడుకున్నారా, పడుకున్న వన్ అవర్ అలా పడుకున్నారు అంతే. తర్వాత అయితే లేసేశారు. లేసాక ఇంకా ఆకలి అని స్టార్ట్ చేశారు. సో మేమైతే place వెతుకుతూ ఉన్నాము, ఎక్కడైనా మంచి place అలా దొరికితే కూర్చొని తిందాము అని చూస్తూ ఉన్నాము. బట్ ఎక్కడ చూసినా ఇలాగ ప్లాంట్స్ ఉంది, ట్రీస్ ఉంది, కానీ నీడగా లేదండి. సో ఇక్కడ కాదు అని కొంచెం ముందుకి కొంచెం ముందుకి అలా వెళ్తూ చూస్తూ ఉన్నాము. చూస్తున్నారా ఇక్కడ అంటే బీచ్కి దగ్గరలో ఉన్నాం కదా, కొంచెం ఎడారిలాగా ఒకలాగా ఉంటుందండి. సో వీళ్ళైతే ఇంకా పాటలు ఆన్ చేసామా, ప్లే చేస్తే వాళ్ళు డాన్స్ వేసుకుంటూ అలాగా మ్యూజిక్లో enjoy చేస్తూ అయితే వెళ్తూ ఉన్నారు. అండ్ చాలా బాగా డాన్సెస్ కూడా చేశారండి వాళ్ళు. అండ్ అస్సలు నాన్ స్టాప్గా మాట్లాడుతూనే మాట్లాడుతూనే ఎప్పుడు వస్తుంది beach అనుకుంటూ, అండ్ బీచ్లో ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఆడుకోవాలి, ఇక్కడ ఆపండి అక్కడ ఆపండి అని చెప్తూ మమ్మల్ని అయితే మంచిగా విసిగిస్తూ అండ్ కాసేపు అయితే పడుకొని వాళ్ళైతే మంచిగా enjoy చేస్తూ ఉన్నారండి. పిల్లలంతే అంతే కదా, అందరూ అందరూ సైలెంట్గానే ఉండరు కదా. పిల్లలు అస్సలు చెప్పలేమండి, అస్సలు సైలెంట్గా ఉండరు. ఇంకా బీచ్కి వెళ్తున్నారు కదా, ఆ ఎగ్జైట్మెంట్ అస్సలు ఆపుకోలేకున్నారు. అండ్ అలాగే ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్తున్నారు కదా, ఇంకా ఎక్కువ ఎగ్జైట్మెంట్లో అయితే ఉన్నారండి. సో సాంగ్స్ అయితే నేను ప్లే చేయలేదండి, సాంగ్స్ అయితే వాల్యూమ్ అయితే తీసేసాను, because copyrights వస్తుంది కదా. సో వాళ్ళు ఎలాగ డాన్సులు వేసి enjoy చేశారో చూడండి మీరే. చూస్తున్నారా, అస్సలు ఒక్క నిమిషం కూడా సీట్లో కూడా కూర్చోలేదండి, లేచి డాన్స్ వేస్తూనే ఉన్నాడు సుజయ్. వీళ్ళు మాత్రం పిల్లలు చెప్తే వింటారు, సుజయ్ మాత్రం అస్సలు కంట్రోల్ చేయలేమండి. వాళ్ళ డాడీ ఉంటేనే కంట్రోల్ చే చేయగలరు, మనమైతే అస్సలు కంట్రోల్ చేయలేము. వాళ్ళ డాడీకి వర్క్స్ ఉండి కుదరలేదు, సో అందుకని రాలేకపోయారు. సో అన్న కూడా వచ్చి ఉంటే చాలా బాగుండేది. అండ్ చాలా మంచిగా అయితే enjoy చేశారు. స్నేహ ఏమో నా దగ్గర ఇంకా నిద్రపోతూనే ఉంది. స్నేహ అయితే చాలా మంచిగా నిద్రపోతుందండి. అండ్ జర్నీస్లో కూడా అంత సతాయించదు. ఒక్కొక్కసారి తనకి మూడ్ బాగాలేనప్పుడు మాత్రమే సతాయిస్తుంది, ఏడిపిస్తుంది, కానీ మిగతా అప్పుడు చాలా మంచిగా కామ్గా చూసుకుంటూ వస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారా ఎట్లుందో, అచ్చు డెజర్ట్ లాగే ఉంది కదా అండి. ఇక్కడ ఎక్కువగా బ్యాంబూ ట్రీస్ అలాంటివే ఉన్నాయండి చుట్టూ. సో ఇక్కడ nellore లో అయితే ఇంకా టూ beaches కూడా ఉన్నాయండి. tupillipalem బీచే కాకుండా మైపాడు beach అండ్ కొత్త కోడూరు beach అది కూడా ఉంది.
బట్ తిరుపతి నుంచి వెళ్ళే వాళ్ళకి ఈ beach అయితే చాలా దగ్గర అండి. అదైతే ఇంకా వన్ అవర్ ఎక్స్ట్రా అయితే టైం తీసుకుంటుంది. Because అదైతే మనం nellore క్రాస్ చేసుకొని వెళ్ళాలండి, nellore లో నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. ఇదైతే మనకి దగ్గరగానే ఉంటుంది tupillipalem beach. And మేము ఒక వన్ ఇయర్ ముందు అయితే వెళ్ళున్నామండి. అప్పుడు road అయితే అస్సలు బాగాలేదండి, road మొత్తం అయితే డ్యామేజే ఉనింది. అండ్ వెళ్ళినంతసేపు car అయితే ఊగుతూ ఉనింది. అండ్ ఇప్పుడైతే చాలా బాగా రోడ్స్ అన్నీ కన్స్ట్రక్ట్ చేస్తున్నారండి. కొంచెము ఆ beachకి దగ్గర ఉన్న place తప్ప మిగతా place అంతా కూడా చాలా బాగుంది రోడ్స్ అయితే. అండ్ విలేజెస్ అయినా కూడా చాలా మంచిగా రోడ్స్ అయితే వేసున్నారండి. అండ్ ఇక్కడ చూసారా, వాళ్ళైతే అస్సలు కూర్చోకుండా డాన్స్ లేసి లేసి డాన్సులు, ఈ పాట పెట్టు ఆ పాట పెట్టు అని చెప్పి చెప్తూనే ఉన్నారు. మీరు ఎప్పుడైనా ఈ beachకి అయితే వెళ్ళున్నారా అండి? ఎవరైనా beachకి వెళ్ళుంటే ప్లీజ్ కమెంట్స్లో నాతో అయితే షేర్ చేసుకోండి. అండ్ మీరు ఎక్కడ beachకి వెళ్ళారు అని కూడా షేర్ చేసుకోండి. ఈ త్రీ beachesలో ఏది బాగుంటుంది అని కూడా చెప్పండి. అండ్ సమ్మర్ హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా అండి. సో మీ పిల్లల్ని కూడా ఒకసారి అయితే beachకి తీసుకెళ్ళండి. కొంతమంది beaches అంటే భయపడి అస్సలు వెళ్ళరు, కానీ beachకి కూడా పిల్లల్ని తీసుకొని వెళ్ళాలండి. అట్లీస్ట్ వన్స్ అయినా ఎప్పుడో ఒకసారైనా తీసుకొని వెళ్ళండి, చాలా బాగా enjoy చేస్తారు. పిల్లలే కాదండి, మనం కూడా చాలా బాగా enjoy చేస్తాము. అండ్ అప్పుడప్పుడు అలా వెళ్తూ ఉంటే చాలా మైండ్ రిలాక్స్డ్గా మిగతా టెన్షన్స్ అన్నీ మర్చిపోయి కాసేపు enjoy చేసినా కూడా చాలా బాగుంటుందండి. సో పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా beachలో చాలా మంచిగా enjoy చేయొచ్చు. సో టైం చూసుకొని మీరు కూడా టైం తీసుకొని మరీ వెళ్ళండి, enjoy చేయండి. మీతో అయితే మాట్లాడుతూ ఉన్నానా, ఈ లోపు అయితే ఒక టెంపుల్ వచ్చిందండి. మనం లంచ్ కోసమని ఎక్కడా అని చూస్తూ ఉన్నాం కదా, సో టెంపుల్ అయితే వచ్చేసింది. అండ్ అలాగే ఆ టెంపుల్లోనే వాటర్ ట్యాంక్ కూడా ఉంది. అండ్ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అంతా బాగుంటుంది కదా అనేసి చూస్తే లాక్ కూడా ఓపెన్ చేసింది. సో మాతో పాటు అక్కడ నైటీలు అవన్నీ అమ్ముతూ ఉంటారు కదండి, వాళ్ళు కూడా కూర్చొని ఉన్నారు. సరే అనేసి మేము కూడా ఒక సైడ్ అయితే వచ్చేసి ఇలా లంచ్ అంతా అయితే తింటూ ఉన్నాము. ఈలోపు సుజయ్ గాడు వచ్చి టెంపుల్ అంతా నేను ఒకసారి వీడియో తీసుకొస్తాను ఆంటీ అని చెప్పి ఫోన్ తీసుకొని వీడియో అయితే తీశాడు. వాడికి తెలియదు కదా, ఇంకొక పొజిషన్లో అయితే వీడియో తీశాడు. సో అందుకని ఇలా వచ్చింది. అండ్ ఫాస్ట్గా తీసేసాడు కదండి, ఏ పనైనా సరే వాడు చాలా ఫాస్ట్గా స్పీడ్గా చేసేస్తాడండి. చూస్తున్నారా, ఇలా అయితే తీసేసి నా దగ్గరికి అయితే ఫోన్ తెచ్చి ఇచ్చేసాడు.
ఇక్కడ కూడా ఆగలేదండి వీళ్ళ అల్లరి, అటు ఇటు గంతుతూనే ఉన్నారు. సుజయ్ని చూసి తీతూ కూడా ఇంకొంచెము అల్లరి. అండ్ స్నేహ అయితే ఆ పైన ఉంది. మోక్ష ఇప్పుడు కూడా ఫోన్ ఎత్తుకొని షార్ట్స్ చూస్తూ ఉంది. మోక్షకి అందరూ ఆడుతూ ఉన్నా కూడా అప్పుడప్పుడు అలా ఫోన్ అయితే ఇచ్చేయాలి. మేమైతే తిడుతూ ఉన్నాం ఇక్కడ ఫోన్ ఇరవై నాలుగు గంటలు అని. ఇంకా మ్యాంగో తీసుకెళ్ళానా, అది కూడా కట్ చేసేసి పిల్లలకి నేను అయితే తినేసాను. మళ్ళీ అయితే కాసేపు రిలాక్స్ అయిపోయి ఇంకా బీచ్కి స్టార్ట్ అవుతూ ఉన్నాము. అండ్ ఇక్కడైతే విలేజెస్ అంతా స్టార్ట్ అయిందండి. కింద road కూడా కనిపించకుండా మొత్తం అయితే ఇసుక ఉంది కదా అండి. ఎందుకంటే మనమైతే బీచ్కి చాలా దగ్గరలో ఉన్నాము. అండ్ బీచ్లో నుంచి మనం మనకు తెలియదు కానీ అసలు చాలా ఇసుక అయితే వచ్చేస్తుందండి. సో అందుకే రోడ్స్ అంతా కూడా ఇలా ఇసుక ఇసుకగా ఉంది. అండ్ అక్కడ వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు కానీ అస్సలు చాలా హీట్గా ఉంటుందండి బీచ్కి దగ్గరగా ఉండే వాళ్ళకి. అండ్ అలాగే ఈ దుమ్ము, ఈ సాల్ట్ సాల్ట్ వాటర్ కదా, ఇదంతా కూడా ఉంటుంది. అండ్ బిల్డింగ్స్ కూడా చాలా త్వరగా స్పాయిల్ అయిపోతాయి అని చెప్తారు. అండ్ ఇక్కడ చూసినట్లయితే రోడ్డే కనిపించలేదు చూడండి, మొత్తము ఇసుకే ఉంది. అంటే ఈ beaches కి వచ్చిన వాళ్ళు కార్లు, వెహికల్స్ అవి ఇవి వెళ్తూ కొంచెం ఇసుక అయితే వెళ్తూ ఉంటుంది కదా. సో అలా అయితే మాట్లాడుతూ మాట్లాడుతూ మనమైతే beach దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ బీచ్కి అయితే వచ్చేస్తూ ఉన్నామండి. beach అయితే ఆడుకున్నంతసేపు ఓకే, కానీ తర్వాత ఇక్కడ డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కానీ అండ్ ఏదీ లేదండి. డ్రెస్ చేంజింగ్ రూమ్స్ ఉంటే చాలా బాగుంటుంది, because ladies పిల్లలు అందరూ వస్తారు కదా. సో డ్రెస్ చేంజింగ్ రూమ్స్ అయితే పెడితే చాలా బాగుంటుందని నా ఒపీనియన్ అండి. అండ్ అలాగే బీచ్ని కూడా ఇంకా చాలా డెవలప్ చేయొచ్చండి. ఇంకా చాలామంది టూరిస్టులు కూడా వస్తారు కదా, సో ఇంకా డెవలప్ చేస్తే బాగుంటుంది అని నా ఒపీనియన్ అండి. నేనైతే నాకు కూడా beach చాలా ఇష్టం అండి. బీచ్కి వెళ్దాము అంటే నేను ఫస్ట్ ఉంటాను. ఎందుకో తెలీదు, నాకు కూడా వాటర్లో ఆడుకోవడము, కొంతసేపు అలా ఉండడం అంటే చాలా ఇష్టము. అండ్ మా నాన్న వాళ్ళు వచ్చుంటే చాలా బాగుండేది, బట్ వాళ్ళకి వర్క్స్ ఉన్నాయి కదా, సో రాలేకపోయారు. ఈసారి అయితే ట్రై చేయాలి అందరం కలిసి వెళ్ళేదానికి. అండ్ మా relatives కూడా ఫంక్షన్కి వచ్చున్నారు కదా, అప్పుడు వెళ్దాము అనుకున్నాము బీచ్కి, బట్ అస్సలు కుదరలేదండి. వాళ్ళకి వాళ్ళ వర్క్స్ ఉంటాయి. అండ్ అలాగే ఇక్కడ సమ్మర్ హీట్కి కూడా వాళ్ళు తట్టుకోలేకపోయారు. సో ఈసారి అయితే జూన్ జూలై ఆ టైంలో లేదంటే ఆగస్ట్లో అలా ప్లాన్ చేసుకొని అందరం కలిసి ఇంకొకసారి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. Because చాలామంది వెళ్తే చాలా బాగా enjoy చేయొచ్చండి బీచ్లో.
మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, అందరూ relatives అందరూ కలిసి వెళ్ళటానికి అయితే ట్రై చేయండి. అండ్ అలాగే గంగమ్మ జాతర కూడా దగ్గరగా ఉంది కదా, సో ఆ టైంలో relatives అందరూ వస్తారు కదా ఇంటికి. సో అప్పుడైతే ట్రై చేయండి, అందరూ కలిసి ఒకసారి అయితే వెళ్ళి రండి. చాలా బాగుంటుందండి, చాలా బాగా enjoy చేస్తారు. అండ్ పిల్లలు పెద్దవాళ్ళు అని లేకుండా మంచిగా అయితే enjoy చేసే place ఏదైనా ఉంది అంటే అది beaches అండి. సో ప్లీజ్ మీరు కూడా టైం తీసుకొని beaches కి అయితే వెళ్ళి enjoy చేయండి. beach కి వెళ్ళాలంటే ఎర్లీ మార్నింగ్స్ అయినా వెళ్ళండి, లేదంటే ఈవినింగ్స్ అయినా వెళ్ళండి సమ్మర్ టైంలో. అండ్ అలాగే ఇక్కడ tupillipalem beachలో మాత్రము ఫైవ్ థర్టీకి క్లోజ్ చేసేస్తున్నారండి. పోలీస్ వాళ్ళు అక్కడే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉంటారు. అండ్ ఈవినింగ్స్ అందరినీ అయితే five thirty five forty five ఆ టైంకి పంపించేస్తున్నారండి. Because ఇంకొంచెం ఎక్స్ట్రా టైం అయితే అక్కడ సేఫ్ కాదంట, అందుకని అక్కడ నుంచి అందరినీ అయితే పంపించేశారు అండ్ క్లియర్ చేసేసారు మొత్తము. సో మేమైతే ఇక్కడికి త్రీ ఓ క్లాక్కి రీచ్ అయిపోయామండి. అండ్ త్రీ నుంచి మేము వాళ్ళు పంపించేదాకా మంచిగా enjoy చేస్తూనే ఉన్నాము. అండ్ ఇంకా కాసేపు వాళ్ళు పంపించకపోయినా కూడా మేము ఇంకా అక్కడే ఉండేవాళ్ళము. అంత ఇష్టం అందరికీ వాటర్ అంటే. అసలు టైం ఎలా గడిచిపోయింది అని కూడా తెలియదండి మాకు, అంతగా enjoy చేసాము.
Our wait is over.
Beach కనిపించిందో లేదో కానీ వీళ్ళకి అస్సలు ఆగట్లేదండి. సుజయ్ చూస్తున్నారా ఎంత ఫాస్ట్గా మా ఆయనతో పరిగెత్తూ ఉన్నాడో. వాడినైతే అస్సలు కంట్రోల్ చేయలేమండి, ఎంత ఫాస్ట్గా పరిగెత్తున్నాడో. పాపం వాళ్ళమ్మ అరుస్తూనే ఉంది ఆగరా ఆగరా అని, అయినా కూడా అస్సలు వినిపించలేదు. అండ్ అలాగే స్నేహ చూస్తున్నారా, ఇరవై నాలుగు గంటలు నాతోనే ఉంటుంది. ఇప్పుడు మాత్రం వాళ్ళ ఫ్రెండ్స్ పరిగెత్తూ ఉన్నారని అది కూడా పరిగెత్తూ ఉంది. బట్ ఇసుక కదా ఇక్కడంతా, అంత స్పీడ్గా నడవలేకపోయింది, అందుకని ఆగిపోయి అమ్మా నా వల్ల కావట్లేదు అని చెప్తా ఉంది. అండ్ beach అయితే చూస్తున్నారా, చాలా బాగుంటుందండి beach. ఈ బీచే కాదు ఏ beach అయినా చాలా బాగుంటుంది. అండ్ enjoy చేయాలి అనుకున్న వాళ్ళకి, enjoy చేసే వాళ్ళకి చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ జనాలు కూడా చాలా బాగున్నారండి. సమ్మర్ టైం కదా, హాలిడేస్, అందరూ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నానమ్మ వాళ్ళ ఇంటికి అలా వచ్చి ఉంటారు కదా. సో దగ్గరగా ఉన్న వాళ్ళందరూ beachకి అయితే వచ్చి ఉంటారు. అండ్ కొంతమంది తిరుమలకి అలా వచ్చిన వాళ్ళు కూడా వచ్చి enjoy చేసి వెళ్తారండి. అండ్ that తిరుపతికి దగ్గరగానే ఉంది కదా, సో enjoy చేస్తూ ఉంటారు. ఎవరైనా తిరుమలకి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అయితే మంచిగా enjoy చేసి వెళ్ళండి. అండ్ beach అయితే వచ్చేసింది. సో చూస్తున్నారా అలలు ఎంత బాగా వస్తూ ఉన్నాయో.
కాసేపటికి కాసేపటికి అలలు కూడా చాలా ఫాస్ట్గా ఉందండి, చాలా ఫాస్ట్గా వస్తుంది. అండ్ సుజయ్కి తీతుకి ఫస్ట్ టైం కదా beach, సో వాళ్ళైతే వెళ్ళాలా వద్దా అనేసి క్వశ్చన్ మార్క్ లాగా అక్కడ ఆగి చూస్తూ ఉన్నారు. పరిగెత్తుకుంటూ వచ్చాడు కానీ ఇక్కడికి వచ్చి ఆగిపోయాడు. నేనైతే ఇక్కడ కొన్ని వీడియోస్ అండ్ అలాగే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నానండి. మేము ఉన్నంతసేపు వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే నేను కూడా కాసేపు వాటర్లో enjoy చేయాలి కదా, ఫోన్ ఉంటే కష్టం కదా అని ఫోన్ అయితే తీసుకెళ్ళి మళ్ళీ కార్లో అయితే పెట్టేశామండి. అండ్ ఇక్కడ చాలా బాగా enjoy చేస్తున్నారండి. అందరూ ఫ్యామిలీసే ఉన్నారు, సమ్మర్ హాలిడేస్ కదా, అందరూ అయితే ఫ్యామిలీసే ఉన్నారు. అండ్ పిల్లలైతే చాలామంది ఉన్నారండి. ఎంతమంది పిల్లలు ఉన్నారో, పిల్లలే ఎక్కువ కనిపించారు. అండ్ వీళ్ళైతే అస్సలు లోపలికి పోకుండా అక్కడే స్టాప్ అయిపోయారు. కాసేపు వాళ్ళకి భయం అనిపించిందేమో, అందుకని కాసేపు అలా ఆగిపోయారు. చూస్తున్నారా ఇసుక ఎంత బాగుందంటే నైస్గా ఉందండి, చాలా బాగుంది ఇసుక కూడా. beach దగ్గర ఇలానే ఉంటుంది కదా. beach దగ్గరకైతే వెళ్ళిపోయి కాసేపు అలా కూర్చొని ఆ అలల్ని enjoy చేస్తూ కాసేపు కూర్చున్నా అన్ని టెన్షన్స్ అయితే మర్చిపోయి మైండ్ చాలా రిలాక్స్డ్గా ఉంటుందండి. మీకు అలానే అనిపిస్తుందా? నాతో అయితే కమెంట్స్లో షేర్ చేసేసుకోండి.
సుజయ్ సుజయ్ ఏమిరా భయపడుతున్నావా? మోక్ష ఎక్కువ వస్తుంది. అవును, అట్లే వెళ్తుంది.
చూసారా అలలు ఎంత ఫాస్ట్గా వస్తుందో. మేము వెళ్ళిన టైంకి అంత ఎక్కువ అలలు లేదు, కానీ ఈవినింగ్ అయ్యేటప్పటికి చాలా ఎక్కువ వస్తుందండి. అండ్ అలానే చెప్తారు కదా ఎందుకో ఈవినింగ్ టైమ్స్లో ఎక్కువ వస్తాయి అని, అది ఎందుకు అని నాకు తెలియదు, కానీ నిజంగానే ఈవినింగ్స్ అయ్యేటప్పటికి చాలా పెద్ద అలలు వస్తూ ఉంటాయండి. అండ్ ఇక్కడ తీతు మోక్ష అయితే బాగానే enjoy చేశారు. అండ్ స్నేహ కూడా చాలా బాగానే enjoy చేసింది. బట్ సుజయ్ అయితే వచ్చేటప్పుడు beach beach అని అంత ఎగ్జైట్ అయ్యాడు కదా, ఇక్కడికి వచ్చి అస్సలు వాటర్లోకి వెళ్ళడానికి భయపడుతూనే ఉన్నాడు. ఇక్కడ అలలు వస్తూ ఉంది కదా, అక్కడైతే కూర్చునేశాడు, అస్సలు లోపల రానే లేదండి.
ఇప్పుడు చెప్పండి రా హాయ్.
Hi hi.
ఎట్లుంది beach చెప్పు.
బాగుంది.
ఏంది?
beach చాలా బాగుంది.
అలా అలలలో అయితే ఆడుకొని తర్వాత ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూసారా ఇదంతా వాటర్ మిలన్ ప్లాంట్స్ అండి, చాలా బాగుంది వాటర్ మిలన్స్. ఇదైతే మాకు స్నేహ చూపించిందండి, అమ్మ అక్కడ చూడు పుచ్చకాయ పుచ్చకాయ అని చూపించింది.
సో చూసాము మేము కూడా. కొన్ని అయితే డ్యామేజ్ అయిపోయి లోపల ఎర్రగా ఉందండి కాయ. అండ్ పుచ్చకాయ అయితే అలా ఉంటుంది అని, అలా ప్లాంట్స్ ఉంటాయని నాకు తెలీదు. సో ఫస్ట్ టైం అయితే చూశాను. అండ్ అలాగే బీరకాయ ప్లాంట్స్ కూడా ఉన్నాయి అక్కడ. అండ్ ఇక్కడ వెళ్తూ ఉంటే ఈవినింగ్ టైం కదా, ఇలా మేకలు ఎనుములు అన్నీ అయితే వస్తూ ఉన్నాయి. అండ్ మేమైతే ఇంకా మంచిగా స్విమ్ చేసాం కదా, వాటర్లో enjoy చేసాం కదా. సో టీ తాగుదాము అని ఒక చోట అయితే ఆగి టీ తాగుతూ ఉన్నాము. స్నేహ చూసారా ఇక్కడ నిద్రపోతూనే ఉంది. ఇంకా నైట్ అయితే అయిపోయిందండి. అలా enjoy చేసేసి ఇలా అయితే మనము మన డెస్టినేషన్కి అయితే రీచ్ అయిపోతూ ఉన్నాము. ఎక్కడికి వెళ్ళినా మన డెస్టినేషన్కి అయితే ఖచ్చితంగా రావాల్సిందే కదా. సో మనమైతే ఇక్కడ మళ్ళీ హైవేకి అయితే ఎలా వెళ్ళామో అలానే రిటర్న్ అయితే వస్తూ ఉన్నాము. ఈలోపు మా అమ్మ అయితే ఫోన్ చేసింది. ఫోన్ చేసి నేను టిఫిన్ చేసేస్తాను, మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళి ఎక్కడ చేసుకుంటారు, అలసిపోయి ఉంటారు కదా అని చెప్తే సరే అని రేణిగుంటకైతే వెళ్ళిపోయి తినేసి ఇంటికైతే వచ్చేసామండి. అండ్ బీచ్కి వెళ్ళే ముందు ఇలా మార్నింగ్ అయితే వీళ్ళు కొన్ని ఫొటోస్ అవి క్లిక్ చేసుకున్నారు. సో చూసారా హ్యాట్ అండ్ అలాగే స్పెట్స్ ఇవన్నీ అయితే ఎంత బాగా అందరూ మంచిగా తెచ్చేసుకొని వేసేసుకొని ఆంటీ ఫోటోలు తీయండి అనేసి అటు ఒక ఫోజు ఇటు ఒక ఫోజు నలుగురు నాలుగు ఫోజులు అయితే ఇచ్చేసి మంచిగా అయితే ఫొటోస్ అయితే తీసేసుకున్నారు. అండ్ అలాగే చాలా మంచిగా కూడా చెప్పారండి, అస్సలు భయపడకుండా అడిగిన వెంటనే ఎలా ఉందిరా beach అన్నా కూడా అన్నీ అయితే చాలా బాగా చెప్పారు. అండ్ చాలా బాగా enjoy చేశారండి వీళ్ళు. మార్నింగ్ ఎంత ఎగ్జైట్మెంట్తో వెళ్ళారంటే వీళ్ళు చాలా ఎగ్జైట్ అయిపోయారు. అండ్ అలాగే అస్సలు తట్టుకోవడానికి కూడా కాలేదండి మాకు, అంతగా మాట్లాడుతూనే ఉన్నారు, beach గురించి చెప్తూనే ఉన్నారా. బీచ్కి వెళ్ళి ఆడుకొని రిటర్న్లో మాత్రం నోరు కూడా తెరవలేదు, పడుకొని నిద్రపోయారు. ఎంతగా నిద్రపోయారంటే మేము beach దగ్గర నుంచి స్టార్ట్ అయిన టెన్ మినిట్స్కి పడుకొని తర్వాత మేము రేణిగుంటకి రీచ్ అయినప్పుడు లేసారండి. అంతసేపు నిద్రపోయారు వీళ్ళు. అండ్ మట్టి అంతా కూడా ఉన్నింది కదా వాళ్ళకి, బీచ్లో ఆడుకుంటే మట్టి ఎంత డ్రెస్ చేంజ్ చేసినా కూడా మట్టి అలానే ఉండిపోతుంది కదా. సో వచ్చాక హాట్ వాటర్తో అయితే స్నానం చేసేసాక కొంచెం అయితే రిలాక్స్ అయ్యి నిద్రపోయారు. అండ్ రాత్రి నిద్రపోయిన పిల్లలు ఇంకా అస్సలు లేవలేదు, మధ్యలో మార్నింగ్ లేసారండి. సో అంతగా అలసిపోయారు. బీచ్కి వెళ్ళినప్పుడు అంతే అండి, పిల్లలైనా మనమైనా చాలా అలసిపోతాము, ఆ వాటర్లో ఆడుకుంటాం కదా, సో చాలా అలసిపోతాము. ఇక్కడైతే నేను కొన్ని పిక్స్ అయితే షేర్ చేశానండి. ఇలా కొన్ని పిక్స్ అయితే తీసేసుకున్నాం మేము, చాలా బాగా enjoy చేశాము.
అండ్ వీడియో ఎలా ఉందండి? వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ వల్ల ఛానల్ మంచిగా గ్రో అయ్యే ఛాన్స్ ఉందండి. సో ప్లీజ్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే కమెంట్స్లో కూడా షేర్ చేసేసుకోండి. Thanks for watching. Bye bye. See you in another vlog.